మద్దికేర మండల కేంద్రంలోని హరిజన కాలనీ నందు శుక్రవారం నాడు బాబు జగ్జీవన్ రాం 116 జయంతి వేడుకలను కాలనీవాసులు ఘనంగా నిర్వహించారు. ముందుగా చిత్రపటానికి పూలు మాలలు వేసి ఆయన చేసిన సేవలు, నిజజీవితంలో ఎదుర్కొన్న సమస్యల గురించి స్మరించుకోవడం జరిగింది. పారా రాఘవేంద్ర మాట్లాడుతూ ఉన్నతమైన ఉద్యోగాలు పదవులలో ఉండడం కాదు, వాటిని మన కులానికి రాబట్టడానికి కృషి చేసిన నాయకుని వేడుకలు జరుపుకోవాలి. స్వార్థపూరితమైన రాజకీయాలతో ఇప్పటికీ కొందరు బానిస బతుకులు బతుకుతున్నారు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకుడు పారా రాఘవేంద్ర, జయన్న, సంజప్ప, శాంతిరాజ్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
కానీ ఉపాధి కానీ అవకాశాలు లేక ఎన్నో కష్టాలు పడేటువంటి సందర్భంలో మనకు ఒక దళిత దేవునిగా వచ్చినటువంటి బాబు జగ్జీవన్ గారు యొక్క ఆశీస్సుల వల్ల ఈరోజు మనమందరము చదువుకుంటున్నామంటే అది కేవలం ఆయన కల్పించినటువంటి మనకి హక్కుగా మనము భావించాలి. ఎందుకంటే తను చిన్న వయసులో ఉన్నప్పుడు, తను చదువుకునే వయసులో పాఠశాలలో తాగేటువంటి నీటి కుండలను ఒక ప్రతి వారు రకరకాలుగా వర్గీకరించేవారు. దళిత కులం అని చెప్పేసి, ముస్లిం అని చెప్పేసి, హిందూ అని చెప్పేసి కొన్ని కుండలు ఏర్పాటు చేసేవారు. అటువంటి సందర్భంలో మన బాబు జగన్ జీవనరావు గారు చేసిన కృషి ఏంటంటే, ఆయన మన దళితులకే సపరేట్గా కేటాయించినటువంటి కుండని పలగొట్టిన చరిత్ర కేవలం మన బాబు జగజ్జీవనరావు గారికే ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. తను చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి ప్రతి ఒక్క చేసినటువంటి కష్టాన్ని మనము గుర్తు తెచ్చుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దళితుల్లో అత్యధికంగా కేంద్ర స్థాయిలో పదవులు అనుభవించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం మన బాబు జగ్జీవన్ రామ్ గారే అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే తను కేంద్ర పార్లమెంట్ సభ్యుడిగా 52 సంవత్సరాలు ఉంటూ 32 సంవత్సరాలు కేంద్రంలో మంచి స్థానం సంపాదించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది మన బాబు జగజ్జీవరావు గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్పట్లో 1946, 47 సమయంలో స్వాతంత్రానికి సమరయోధుడిగా కొన్ని బాధ్యతలు చేపట్టినటువంటి ఘనత మన బాబు జగజ్జీవరావు గారికి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. మనకు తెలియని ముఖ్య విషయం ఏంటంటే 1924 అటువంటి సంవత్సరంలో మన బాబు జగజ్జీవనరావు గారు తండ్రి అయినటువంటి వారు బ్రిటిష్ వాళ్ళ పాలనలో తను ఒక బ్రిటిష్ సామ్రాజ్యంలో ఒక సైనికుడిగా పనిచేసిన విషయం చాలామందికి తెలియవచ్చు. ఎందుకంటే తను ఎంతసేపు ఉన్నా ఒక దళిత రైతుగా, ఒక రైతు బిడ్డగా ఉన్న విషయం తెలిసిందే తప్ప ఎవరికి కానీ మనకి సంబంధించిన బాబు జగజ్జీవనరావు గారు వాళ్ళ ఆయన ఒక సైనికుడిగా పనిచేసిన ఘనత ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పటికీ చూసుకున్నట్టయితే కొన్ని సందర్భాలలో, కొన్ని ప్రదేశాలలో మన బాబు జగజ్జీవనరావు గారు ప్రజల కోసం చేసిన కృషి ఎలాంటిదో ప్రతి ఒక్కరు తెలుసుకొని మనం వారిని నిదర్శనంగా తీసుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే ప్రతి చోట మన దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనము తెలియని విషయాలు ప్రతి ఒక్కరికి తెలియజేసి దళితులలో చైతన్యం కలిగించి మనం కూడా ఒక బాబు జగ్జీవన్ రామ్ గారిలా సమాజంలో పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీవన్ రామ్ గారు 1908వ సంవత్సరం ఏప్రిల్ 5వ తారీఖున బీహార్ అంటరాని కుటుంబంలో పుట్టి అనేక మంత్రి పదవులు అనుభవించినటువంటి ఏకైక దళితుడు మన బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన ఈ సందర్భంగా జయంతి సందర్భంగా ఆయనకి ఇవే మా ఘన నివాళులు అర్పిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
వచ్చేసినటువంటి మన పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు మనము ఇక్కడికి వచ్చేయడానికి కారణం ఏమిటంటే మన జగ్జీవన్ రామ్ జయంతి కారణంగా మనం ఇక్కడికి వచ్చేసాం. అతను 1908వ సంవత్సరం జూలై 5వ తేదీ, సారీ, ఏప్రిల్ 5వ తేదీ జన్మించడం జరిగింది. ఆయన బీహార్లోని మరి అర్రా అనే పట్టణం సమీపంలో ఉన్నటువంటి చంద్వా అనే గ్రామంలో అతను జన్మించడం జరిగింది. మరి ఒకప్పుడు అర్రా అనే ఊర్లోన ఆయన చదువుకున్న రోజుల్లో మరి అక్కడ ఉన్నటువంటి స్కూలుల్లో మరి ఒక రెండు కుండలు పెట్టేవారు. ఫస్ట్ ఒకటి హిందూ కుండ, మరొకటి ముస్లిం అనే కుండ పెట్టినవారు. మరి అతను చదువుకునే రోజుల్లో మరి అక్కడ కాలేజీకి వెళ్ళిన రోజుల్లో మరి ఆయనకి దాహం వేస్తే నీళ్లు తాగాలి కదా, ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఒక హిందూ కుండలో నీళ్లు తాగాడు అతను. మరి దాన్ని అందరూ ఇతను అంటరాని వాడు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మరి చదువుకునే వారైతేనేమి మరి ఉపాధ్యాయులు అయితేనేమి అక్కడికి వెళ్ళి మరి ప్రిన్సిపాల్ చెప్పడం జరిగింది. అతను మరొక కుండ ఏర్పాటు చేశాడు, అది అంటరాని వారి కుండ అని మరి పెట్టేసడం కూడా జరిగింది. మరి జగజీవన్ రామ్ గారు ఆ కుండని ఏమాత్రము మరి తాగకుండా, మరి అందులో నీళ్లు తాగకుండా ఫస్ట్ సారి ఆ కుండను పలగొట్టడం జరిగింది. జరిగినప్పుడు కూడా అక్కడ ఫస్ట్ సారి కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. మరొకసారి కూడా మరి ఆ కుండను అక్కడ పెట్టిన సందర్భం ఉంది. మరి ఇంకోసారి కూడా పలగొట్టడం జరిగింది. మరి అతను ఆ కుండలో నీళ్లు నేను తాగినట్టయితే నిజంగా మరి అందరూ చెప్పినట్టుగా నేను అంటరాని వాడినే అవుతాను కదా అని ఉద్దేశించి మరి నేను అంటరాని వాడు కాదు అని నిరూపించడానికి ఆ కుండలు పలగొట్టడం మరి అతను చేసిన మరి త్యాగము. మనకు ఈయన చేసిన త్యాగమే మరి ఈరోజు మనము అనేక స్కూళ్ళల్లోన మరి అనేక గ్రామాల్లోన మరి మనము తిరగడం, మరి మరి మాట్లాడడం, మనకి కావాల్సినంత హోదాలు కూడా రావడం మరి ఆయన పెట్టిన మరి మనకి సంస్కారమే. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి పెద్దలకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏపీఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు నేను.
అయితే ఈరోజు మరి బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ పుట్టినరోజు సందర్భంగా మనందరము ఎంతో ఘనంగా ఆయన యొక్క పుట్టినరోజును చేసుకోవాల్సిన అవసరము చాలా ఉంది. దీంట్లో ప్రత్యేకంగా రైల్వే డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు, పోస్టల్ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మళ్ళీ ఎలాంటి వాళ్ళకి పనులుంటే కూడా వదిలిపెట్టి ఈరోజు చేయాల్సిన అవసరము ఎంతో ఉందని చెప్తున్నా. ఎందుకంటే ఆయన గురించి చరిత్రలు చెప్పాలంటే ఆ చరిత్రలు ఎంత చెప్పినా కూడా తక్కువే. కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైల్వే డిపార్ట్మెంట్లో కానీ లేకుంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో కానీ ఈరోజు అనేక మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఎస్సీ ఎస్టీలు అంటే మళ్ళీ ఆయన పెట్టిన భిక్ష అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ఆ రోజు రైల్వే శాఖ మంత్రిగా ఆయన చేసినప్పుడు ఎక్కడ పోయినా నా జాతే ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ అనేక మంది ఆ ఉద్యోగం చేయడానికి ఇష్టం లేకపోతే కూడా బలవంతకరంగా మనుషులను పెట్టి మన వాళ్ళని తీసుకొని పోయి మళ్ళీ పనిలో పెట్టించి మన వాళ్ళకనే వాళ్ళకి మన యొక్క జీవితాలని ముందుకు తీసుకునే వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఒక్క సమస్య కాదు, అనేక సమస్యలు. ఒక రాష్ట్ర ఉప ప్రధాని కూడా పనిచేసినాడు. ఈ రోజుకి మళ్ళీ వాళ్ళ యొక్క చేసిన పదవుల్ని వాళ్ళు ఉన్న కాలంలోన, అంటే వాళ్ళు బతికున్నంత వరకు చేసిన పదవుల్ని ఇప్పుడు దగ్గర దగ్గర ఆయన మరణించి కూడా దాదాపు ఎన్నో సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కూడా కనీసం మన వాళ్ళు ఎవరు కూడా కనీసం రాష్ట్ర ఉప ప్రధానిగా చేసే యోగ్యత కూడా వస్తుంది అని చెప్పని నాకు తెలియదు. ఆ రోజుల్లోన మళ్ళీ ప్రధానిగా ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఇందిరాగాంధీతోన దగ్గర కూర్చొని ఎక్కడ కూడా నా జాతికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు చేయాలి మేడం అని చెప్పి మళ్ళీ ఆ రోజు ఉన్నటువంటి ప్రధాని ఇందిరాగాంధీతో కొట్లాడి భూ పంపిణీ కూడా మనకి ఎక్కడ చూసినా ఎస్సీలకి ఎస్టీలకి మా వాళ్ళు అడబడికి అనవారిని వర్గాలు మా వాళ్ళకి ఎక్కడ కూడా భూములు లేవు. మళ్ళీ మా వాళ్ళందరికీ ఖచ్చితంగా మీరు భూమి ప్రతి ఒక కుటుంబానికి 2 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి భూమి ఇప్పివ్వడము, ఎక్కడ చూసినా కూడా మళ్ళీ మన కోసము ప్రత్యేకమైన కొన్ని సంక్షేమాలు పెట్టి ఆ సంక్షేమాల నుంచి కూడా ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతోన మళ్ళీ బాబు జగజీవనరావు గారు చేసిన ఆ యొక్క స్ఫూర్తి ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మనం అంతా చేయకపోతే మన కనీసము మనకున్నంతలో మనము పొద్దున్న లేస్తేనే ప్రతి ఆఫీస్కి రెడ్డినో ఎవరో ఇంకో కమ్మనో ఇంకోరినో ఇంకోరు తీసుకొని పోయి మన పనులు చేయని అడుగుతున్నాం. ఈరోజు మనకి అంబేద్కర్ గారు ఈరోజు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని తీసుకుపోయి పొద్దున్న లేస్తేనే రెడ్లు కాళ్ళ కింద పెడుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది అంటే మనకి ఉన్నటువంటి చట్టం, మనకి తెచ్చి మన కోసం తెచ్చినటువంటి చట్టాన్ని మనం అనుభవించకుండా ఎవరికో కాళ్ళ కింద పెడుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నా అంటే నేను, చట్టం అనేది ఎవరి చుట్టం కాదు. ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి మన యొక్క రిజర్వేషన్ని మనకిస్తారు తప్ప వాళ్ళ రిజర్వేషన్లో కానీ లేకుంటే వాళ్ళ జనరల్ సీట్లలో కానీ ఏవి కూడా మనకి ఇరు. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏమి అంటే, ఎవరు అక్కడ ఏ పార్టీలైనా పార్టీలు ఈ పార్టీ ఏ పార్టీ అని చెప్పను, ఏ పార్టీ అయినా మన రిజర్వేషన్లే మనకి ఇస్తారు. కాబట్టి అది మనకి ఎవరికి ఇచ్చినా సంతోషం అనే ఉద్దేశంతో మనందరం మీరు మనసులో పెట్టుకుంటే మళ్ళీ ఈరోజు మనల్ని మించినటువంటి నాయకులు ఎవరు లేరు. మనకి ఏ ఆఫీస్లో పోయినా కూడా ఈరోజు మనకి ఇచ్చినటువంటి ఈరోజు మనం ఎక్కడ పోయినా మాదిగా మేము అని చెప్పుకునే రోజులు వచ్చినాయంటే ఎవరు పుణ్యం వచ్చాయో తెలుసా? ఒకటి అంబేద్కర్ గారు, ఒకటి బాబు జగజీవనరావు గారు, మూడోది మందాకృష్ణ మాదిగా అనే పేరు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు నుంచి ఎక్కడ పోయినా కూడా మేము మాదిగా అని చెప్పి మన పేరు పక్కలో పెట్టుకుంటున్నామంటే అదంతా మన పెద్దలు పెట్టిన పని భిక్ష అదే. మళ్ళీ వాళ్ళు మర్చిపోయి ఈరోజు మనం కాలర్లు ఎగరేసుకుంటా మళ్ళీ మేము సర్పంచులు, మేము ఎంపీటీసీలు, మేము ఎమ్మెల్యేలను తిరుగుతున్నామంటే ఇవన్నీ ఎవరో ఒకరు ఎస్సీ ఎస్టీల్లో పుట్టినటువంటి మన జాతికి సంబంధించిన వాళ్ళు ఎంతోమంది ప్రాణాలు అర్పించి మన కోసం ఎన్నో చట్టాల కోసము మళ్ళీ వాళ్ళందరూ యుద్ధం చేసినందుకే ఈరోజు మనందరం కూడా స్వేచ్ఛగా తిరగలుగుతున్నాము. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో ఎవరో ఒకరు ఏదో త్యాగం చేస్తేనే మనందరం కూడా మళ్ళీ ప్రజలు స్వేచ్ఛగా తిరిగే అవకాశాలు వచ్చినాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరైతే మళ్ళీ జాతి కోసము వాళ్ళ ప్రాణత్యాగాలు వాళ్ళ కష్టాలు మనం గుర్తించి అలాంటి వాళ్ళని ప్రతి అంబేద్కర్ జయంతి రోజు గౌరవించి వాళ్ళందరినీ మళ్ళీ మనం స్టేజ్ మీద పిలుచుకొని వాళ్ళందరినీ కూడా సన్మానాలు చేసే పద్ధతి నేర్పాలని చెప్పి మళ్ళీ అందరికీ తెలుసుకుంటూ తెలియజేస్తూ, మళ్ళీ నేనే శాశ్వతం కాదు, ప్రతి ఒక్కరూ మళ్ళీ ఎవరైతే జాతి కోసము చేశారో వాళ్ళందరినీ ఖచ్చితంగా గుర్తించి వాళ్ళందరికీ మనము రాబోయే రోజుల్లోన వాళ్ళందరినీ గౌరవించాలని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మళ్ళీ ఎస్సీ కాలనీ అందరికీ, ఎస్సీ కాలనీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ.